Hi friends, అందరికీ నమస్తే నమస్తే నమస్తే. This is Rajendhar Bondla. You are watching Rajendhar Bondla YouTube channel model ideas అన్నమాట. మిత్రులారా, చాలామంది నన్ను అడుగుతున్నారు కదా ప్రశ్న ఏంటంటే, sir B.Ed Osmania University, Kakatiya University వివిధ మెథడాలజీలలో కట్ ఆఫ్ మార్కులు ఎంత అని అడుగుతున్నారు కదా. సరే, ఎన్నో వీడియోలు చేశాను, ఇది ఒక్కటి మా మిత్రులు అడుగుతున్నారు, వాళ్ళ కొరకు చేస్తే బాగుంటుందేమో అని కొంచెం రిస్క్ తీసుకుని నా డేటాని అంతా ఎక్సెల్ షీట్లో తయారు చేసేసి నేనైతే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నా. ఇందులో ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో English methodology, mathematics methodology, physical science methodology, social methodology, అలాగే biological science methodology last year సీట్లు ఎక్కడెక్కడ వచ్చాయి, ఓకేనా, ఏ ఏ ర్యాంక్ దగ్గర ఎక్కడ కట్ అయింది, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎక్కడ కట్ అయింది, ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ క్యాస్ట్ దగ్గర ఏ సబ్ క్యాస్ట్లో ఎక్కడ కట్ అయిపోయింది రిజర్వేషన్ ప్రకారంగా, పిహెచ్ వాళ్ళకి ఎక్కడ సీట్ కట్ అయింది, ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ ఉన్న వాళ్ళకి సీట్ ఎక్కడ కట్ అయింది, కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లలో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటాయన్నమాట, ఓకేనా. సో ఇంతకుముందు మన యొక్క వీడియోలన్నింటిని ఆదరించినట్టుగా దీన్ని చూడండి. అయితే మీకు ఇక్కడ లాస్ట్ ఇయర్ ఎనాలిసిస్ చేస్తే చాలా పిచ్చి పిచ్చిగా ఉండదు నాకు, ఎందుకంటే టాప్ 3 ర్యాంకర్లు ఏమో ఉస్మానియా యూనివర్సిటీకి రాలేదు, 4, 5 ర్యాంకర్స్ వస్తే మళ్ళీ 7, 8, 9, 10 ర్యాంకర్స్ రాలేరు ఒక్కొక్క మెథడాలజీలో. అంటే వీళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు రకరకాల తప్పులు చేసి ఉన్నారా, అలా తప్పులు చేసిన తర్వాత వాళ్ళకి యూనివర్సిటీ రాకపోయినాయా, లేక వీళ్ళు ఏదైనా ఉద్యోగాలు చేయటం వల్లనో ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని హైదరాబాద్కి వచ్చి చదవలేక వీళ్ళు ఉన్న ప్రాంతంలోనే ఏదో ఒక B.Ed కాలేజ్లో సీట్ తీసుకుని అక్కడే చదవాలని ప్రయత్నం చేశారా, ఇలా చాలా క్వశ్చన్లకి ఆన్సర్లు లేని ఇందులో ఉన్నాయి. ఏది ఏమైనా మీకు మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత కంప్లీట్ ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్కి మీకు ఇప్పుడున్న మార్కులకి మీకు యూనివర్సిటీ క్యాంపస్ సీటు అవగాహన వస్తుందా రాదా అనేది ఒక మంచి అవగాహన మీకు వస్తుంది. అయితే నేను చేసేది కేవలం మీకు అవగాహన కొరకు మాత్రం, ఖచ్చితంగా ఇలాగే అతి ఉంటుందని చెప్పలేము, ఎందుకంటే మనకు సీట్ రావాలనేది ఎదుటి వాళ్ళు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ పైన ఆధారపడి ఉంటుంది. నేను చాలా వీడియోలు ఇప్పటికి మీకు చెప్పాను, ఇక్కడ నుండి ఇంతే, ఓకేనా. రైట్. సో ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అవే చెప్పడం అవసరం లేదు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఏంటారా, లేదంటే నీకు నువ్వు వెళ్ళిపో. నీ యొక్క విలువైన సమయాన్ని నా యొక్క ఛానల్ పైన నువ్వు స్పెండ్ చేస్తున్నావంటే ఓకేనా, అది నీకు ఎంతో లాభం ఉండాలి. అట్లాంటి వాళ్ళే చూడండి, టైం పాస్ చూసి వాళ్ళు దయచేసి చూడకండి, ఓకేనా. Thank you, all the best, continue చూడండి.
Okay friends, Osmania University B.Ed entrance exam ద్వారా లాస్ట్ ఇయర్ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో జాయిన్ అయిన వాళ్ళ యొక్క ర్యాంకు, నేమ్స్, వాళ్ళ గురించిన డీటెయిల్స్ ఇప్పటికే కొన్ని వీడియోలు అప్లోడ్ చేశాను. ఇంతవరకు బయాలజికల్ సైన్స్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఇంగ్లీష్ ఎవరెవరికి సీట్ వచ్చిందో దీనికి సంబంధించి నేను చెప్తాను. అయితే ఎవరన్నా ఫస్ట్ ఇదే వీడియో చేసి చూసారనుకోండి, మళ్ళీ నన్ను ఏమంటారు, సార్ బయాలజీ ఎక్కడ ఉంది, మ్యాథమెటిక్స్ ఎక్కడ ఉంది, ఫిజిక్స్ ఎక్కడ ఉంది, లింక్ పెట్టండి సార్ అంటారు. సో మీలాంటి వాళ్ళు ఒక పని చేయండి, మీ యొక్క యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో, మొబైల్లో యూట్యూబ్లో చూస్తారు కదా, యూట్యూబ్లోకి వెళ్ళి Model Ideas అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఛానల్ వస్తుంది. ఛానల్ వస్తే కింద వీడియోలు వస్తే అవి చూడకండి.
ఛానల్ని క్లిక్ చేయండి. ఛానల్ని క్లిక్ చేసిన తర్వాత మీరు ఒరిజినల్ ఛానల్లోకి వెళ్తారు. ఒరిజినల్ ఛానల్లోకి వెళ్ళినప్పటికీ మీకు అక్కడ కనిపించేది హోమ్, తర్వాత వీడియోస్, ప్లేలిస్ట్ అని ఉంటుంది. అప్పుడు ప్లేలిస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ప్లేలిస్ట్లో b.ed అని కనిపిస్తుంది. 72 వీడియోస్ ఉంటాయి. దాన్ని సెలెక్ట్ చేయండి. అందులో మీకు ఆర్డర్లో ఈ యొక్క వీడియోలు తొందరగా కనబడతాయి. ఓకేనా, చూసుకోండి. రైట్, సరే, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో మరి ఇంగ్లీష్కి ఎవరెవరు సెలెక్ట్ చేసుకున్నారో చూద్దాం మనం. ఓకే సరే, అయితే ఇంగ్లీష్కి ఎన్ని సీట్లు ఉన్నాయి మరి క్యాంపస్లో అనేది ముందు చూసుకుందాం. సో 1 2 3 4 5 6 7 8 9, లాస్ట్ ఒకటి 10 సీట్స్. సో ఇది ఒకటి ఉందా మనకి. రైట్, మనకు ఉస్మానియా యూనివర్సిటీలో జస్ట్ ఓన్లీ 10 సీట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మరి ఈ 10 సీట్స్కి ఓకేనా, రైట్, ఎవరెవరు లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాశారు, ఓకే, వీళ్ళకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, ఎవరెవరు సీట్ వచ్చింది ఇందులో మనం తెలుసుకుందాం. ఓకే, ఏ ఏ ర్యాంక్ వచ్చింది, ఎక్కడి వరకు వీళ్ళు ఉన్నారు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని కొంచెం ఓపికతో చూడండి. రైట్, ఇక్కడ చూడండి, ఫస్ట్ మీకు కనిపించేది ఇదేంటంటే ర్యాంక్. ఇది B.Ed entrance exam hall ticket number. ఇది ఓయూ పరిధి కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీని చూపిస్తుంది. సబ్జెక్ట్ ఇంగ్లీష్. ఇది క్యాండిడేట్ యొక్క నేము, మేల్ ఫీమేల్, నెక్స్ట్ వాళ్ళ యొక్క original caste, next OU seat వచ్చిన క్యాంపస్, నెక్స్ట్ ఇది రిజర్వేషన్, ఏ రిజర్వేషన్లో సీట్ వచ్చింది ఇది, తర్వాత వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, తర్వాత వాళ్ళ డిగ్రీ ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు అది, ఆ తర్వాత యూనివర్సిటీ కాలేజ్, ఇది కాలేజ్ యొక్క అడ్రస్, ఏ కాలేజ్లో సీట్ వచ్చింది. So now just we can come to that college of university or Osmania University క్యాంపస్లో లాస్ట్ ఇయర్ మనకు సీట్ వచ్చిన వాళ్ళ యొక్క లిస్ట్ ఇంగ్లీష్ చూసుకున్నట్టయితే the first third ranker దీనికి సీట్ వచ్చిందండి. థర్డ్ ర్యాంకర్ వచ్చింది అంటే అంతకంటే ముందు మరి ఫస్ట్ అండ్ సెకండ్ ర్యాంకర్లు ఉన్నారు, but they did not select Osmania University campus, మరి సెలెక్ట్ చేసుకోలే. We don't know whether they are from different areas, different different విలేజ్లలో ఉంటారు కాబట్టి వాళ్ళకు దగ్గరలో ఉన్న కాలేజీలు ఎక్కడైనా తీసుకుంటే తీసుకుంటారు. సో థర్డ్ ర్యాంకర్ ఇక్కడికి వచ్చారు. యాక్చువల్లీ థర్డ్ ర్యాంకర్ ఎవరు? నేహా పటేల్. ఇక్కడ ఓపెన్ ఇక ఫీమేల్, ఈమె నేహా పటేల్ ఓసీ క్యాండిడేట్. ఓకేనా. సో ఇక్కడ ఓపెన్ కేటగిరీలో వచ్చింది. బర్త్డే 1991 అనమాట. 2006లో డిగ్రీ పాస్ అయ్యారు. Then after seventh rank వచ్చారు మళ్ళీ. అంటే ఇక్కడ ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ ముగ్గురు ర్యాంకర్లు కూడా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ సెలెక్ట్ చేసుకోలే, వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాలో తీసుకున్నారు. ఓకేనా. సో సీతల్ అట్రాయ్ అనే పేరుతో వీళ్ళు కూడా ఓపెన్ కేటగిరీలో ఉన్న స్టూడెంటే. వీళ్ళు వచ్చేసి డిగ్రీ 1980లో పూర్తి చేశారు. అంటే 1980లో బర్త్డే వీళ్ళది, not degree. 1980లో బర్త్డే, 1995లో డిగ్రీ అయిపోయింది. అంటే బాగా వీళ్ళు చాలా వెల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళే రాశారు దీన్ని. నెక్స్ట్ 10th ranker వచ్చేసి మనకి రవీందర్. సో ఈ 10th ranker BCD caste నుండి వచ్చారు. వీళ్ళు కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఓపెన్ కేటగిరీ ద్వారానే వచ్చారు. ఇక్కడ అన్ని ఓపెనే ఉన్నాయండి, రిజర్వేషన్ పెద్దగా లేవు. రైట్.
నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు 1995 డేట్ ఆఫ్ బర్త్, వీళ్ళంతా ఎక్కువగా డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళే ఉన్నారు. నెక్స్ట్ 18th ర్యాంకర్కి సీట్ వచ్చింది. 18th ranker వచ్చేసి నవీన్ కుమార్. ఓకేనా, ఓపెన్ కేటగిరీలోనే సీట్ వచ్చేసింది, 94 అన్నమాట బోర్డే. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి సుల్తానా 33 ర్యాంకర్కి వచ్చేసింది సీటు. నెక్స్ట్ 42 ర్యాంక్ అన్నమాట. 42 ర్యాంక్ ఎవరు ఇక్కడ? శ్రీను. ఓకే, 94లో డేట్ ఆఫ్ బర్త్, 2010లో డిగ్రీ పూర్తి చేశారు. అంటే 8-9 సంవత్సరాల గ్యాప్ తర్వాత వీళ్ళు బీఎడ్కి వచ్చారు. రైట్. నెక్స్ట్ 52 ర్యాంకర్ని చూసుకున్నట్టయితే మనకి రేణుక గారు. సో వీళ్ళు వచ్చేసి ఎస్సీ క్యాండిడేట్. ఇక్కడ వచ్చేసి 1994లో వీళ్ళు డేట్ ఆఫ్ బర్త్, 2009లో డిగ్రీ అయిపోయింది ఆల్రెడీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సేమ్ అనమాట 1994లో. నెక్స్ట్ చిట్ట చివరిగా 200, ఇక్కడ చూడండి 212 ర్యాంకు, 224 ర్యాంక్ ఇద్దరికి వచ్చింది. అయితే ఇక్కడ మనకి కన్ఫ్యూజ్ ఒకటి ఏంటంటే వీళ్ళంతా తక్కువ ర్యాంకులు ఉన్న వాళ్ళు, వీరిద్దరు ఎక్కువ ర్యాంకులు ఉన్న వాళ్ళు, ఎట్లా సీట్ వచ్చింది? క్యాంపస్ సీటు 200 వరకు రాదు కదా అంటే ఇంగ్లీష్లో ఇది రిజర్వేషన్ సీట్ అండి. ఈ రిజర్వేషన్ సీట్ విషయంలో తీసుకున్నట్టయితే ఇక్కడ సుజాత ఎస్టీ క్యాండిడేట్ కావటం వల్ల రిజర్వేషన్ ఉండటం వల్ల సీట్ వచ్చింది. నెక్స్ట్ 224 ర్యాంకర్లో ఉన్నటువంటి బీసీఏ క్యాండిడేట్ ఫీమేల్, అంటే ఈ 222 ర్యాంక్ అంటే ముందున్న వాళ్ళు ఎవరు, బీసీఏలు ఉన్న వాళ్ళు కూడాను ఉస్మానియా యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి క్యాంపస్లో సీట్ అనేది రావడం జరిగిందన్నమాట. ఓకే, సో ఈ చిట్ట చివరిలో ఉన్నటువంటి ఇద్దరు కూడా రిజర్వేషన్ ద్వారా వచ్చారనమాట. అయితే ఓవరాల్గా మనం ఈ యూనివర్సిటీ క్యాంపస్లో ఇంగ్లీష్ మెథడాలజీలో వచ్చిన వాళ్ళని మనం చూసుకుంటే ఈ 10 మంది స్టూడెంట్స్లలో మేల్ 1, 2, 3 ముగ్గురు మేల్ వచ్చారు. ఈ ముగ్గురు మేలలో వచ్చేసి బీసీడి ఒకరు, బీసీబీ ఒకరు, బీసీడి ఒకరు, ఈ ముగ్గురు. మిగతా ఏడుగురు గర్ల్స్ వచ్చారు. ఈ ఏడుగురులో వచ్చేసి ఓసీ నుండి ఇద్దరు వచ్చారు. నెక్స్ట్ బీసీబీ నుండి ఒకరు వచ్చారు. అయితే ఈ బీసీబీ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి సీట్ వచ్చింది మాత్రం జనరల్ కేటగిరీ, బీసీబీ రిజర్వేషన్ ఇక్కడ లేదనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఫీమేల్ క్యాండిడేట్లో కూడా ఉస్మానియా యూనివర్సిటీ జనరల్ కేటగిరీలో వచ్చేసారు. ఇక్కడ బీసీబీ క్యాండిడేట్. ఇక్కడ 52 ర్యాంకర్ విషయంలో మనం చూసుకుంటే రేణుక గారి విషయంలో వీళ్ళు ఎస్సీ. అయితే ఎస్సీకి ఎస్సీ రిజర్వేషన్ ఉన్నది, కానీ టాప్ మార్కులు ఉండటం వలన ఇక్కడ వచ్చేసి జనరల్లో సీట్ వచ్చేసింది. ఇక్కడ జనరల్లో సీట్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఎస్సీకి ఇంకొకరికి ఛాన్స్ అంటే జనరల్ రిజర్వేషన్ అయితే లేదన్నమాట. ఈ ఇద్దరికి మాత్రం ఇక్కడ సీట్ వచ్చింది. అంటే ఇప్పుడు మీరు ఇంగ్లీష్ మెథడాలజీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీకు ఒక ఐడియా అనేది తెచ్చుకోండి. ఇప్పుడు ఏమని ఐడియా తెచ్చుకుంటారంటే చూసుకోండి, మీరు రాసినటువంటి ఈ ఇంగ్లీష్ మెథడాలజీ ఎగ్జామ్కి మీకు ఎక్కడ వరకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంది అంటే మీ ర్యాంక్ ఇక్కడ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ జనరల్ కేటగిరీ పర్పస్లో మనం చూసుకున్నట్టయితే 52 ర్యాంక్ లోపు కట్ అయిపోయింది. ఇప్పుడు మీ యొక్క ర్యాంకు 56, 57, 58 అయితే మీకు వస్తుందా రాదా అనేది మీకు ఒక ఎనాలిసిస్ చేసుకోవచ్చు. ఓకేనా, రైట్. ఇంకొక విషయం ఏంటంటే సార్ మరి నాకు 60 వచ్చింది ఈ సంవత్సరం వస్తుందా? చెప్పలేము.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 33 ర్యాంకర్కి సీట్ వచ్చిందండి. అసలు ఈ ఫస్ట్ సెకండ్ ర్యాంకర్లు వచ్చినట్టుంటే, ఇక్కడ ఫిఫ్త్ సిక్స్త్ వాళ్ళు వచ్చినట్టుంటే, ఇక్కడ 12 13 14 15 వచ్చినట్టుంటే వీళ్ళకి సీట్ వచ్చేదా? వచ్చేది కాదు. అంటే వీళ్ళు వెబ్ ఆప్షన్లో ఏదైనా మిస్టేక్ చేసి ఉండాలి వెబ్ ఆప్షన్ ఇచ్చేటప్పుడు, లేదా ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్లో చదవడం ఎందుకులే మాకు దగ్గరగా చదువుతాం అనుకుని పెళ్ళైన ఆడవాళ్ళు ఉంటారు, ఇంకా ఎవరన్నా వర్క్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు, దగ్గర ఉన్నటువంటి కాలేజీలలో సీట్ తీసుకుని ఏదో ఒకటి మాట్లాడుకుందాం అని అనుకునే వాళ్ళు ఉంటారు. అట్లా వీళ్ళు రాకపోయి ఉండొచ్చు. కాబట్టి ఈ సంవత్సరం అలా జరుగుతుంది అనేది మనం చెప్పలేము. ఎప్పుడైనా కానీ వెబ్ ఆప్షన్స్, ఇతరులు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ కూడా మనకు అవసరమే. ఇప్పుడు 33 ర్యాంక్ మీకు వచ్చిందండి ఈ సంవత్సరం. సో మీకంటే 10 మంది, 10 సీట్లు కదా, 10 మంది ముందున్న వాళ్ళు అందరూ ఇచ్చుకున్నారు అనుకోండి, రాదు. ఇప్పుడు ఇక్కడ 36 33 ర్యాంక్ ఉన్నది ఈ క్యాండిడేట్కి. సో సుల్తాన్ అనే ఈ క్యాండిడేట్కి ఎందుకు సీట్ వచ్చింది ఇక్కడ అంటే, ఆమె కంటే ముందు 1 2 3 4 5 మాత్రమే ఉస్మానియా యూనివర్సిటీకి వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. కాబట్టి 6th పొజిషన్లో ఈమెకు వచ్చింది. ఈ 5 కాకుండా ఒక 10 మెంబర్స్ ఇచ్చుంటే వాళ్ళందరికీ వచ్చేది. ఈమె కంటే తక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు 10 మంది ఇచ్చుంటే సీట్ వచ్చేది, ఈమెకు వచ్చేది కాదు. అట్లా ఇతరులు ఇచ్చేటువంటి ర్యాంకు మనల్ని డిసైడ్ చేస్తుంది. ఫస్ట్ డిసైడ్ చేసేది మన సబ్జెక్టు, మన మార్కులు, తర్వాత ఇలాంటివన్నీ ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఓకే, సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు మీకు సీటు వస్తుందా రాదా అనేది మీకు మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మళ్ళీ పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడగండి, నాకు టైం చాలా తక్కువగా ఉంటున్నది, అందరికీ ఆన్సర్ ఇవ్వాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మీకు ఎనాలిసిస్ కరెక్ట్ చేయండి, ఓపికగా చూడండి, ఒకటి సార్లు, రెండు సార్లు చూడండి, మూడు సార్లు చూడండి, మీకు వచ్చే నష్టం ఏమీ లేదు, మీరు ఫ్రీగా ఉన్నారు, నా అంత బిజీగా మీరు లేరు. ఓకేనా? కాబట్టి మీ చేతిలో ఫోన్ ఉన్నది కాబట్టి ఒకటి రెండు సార్లు కరెక్ట్గా చూసిన తర్వాత ఎనాలిసిస్ చేసుకోండి, అంతే తప్ప ఏదో మీద మీద యూజ్ చేసి సార్ ఇది అట్లా వస్తుందా అట్లా ఇస్తుందా మళ్ళీ డౌట్లు అడగండి దయచేసి. ఓకేనా? రైట్. సో ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటాను. ఇప్పటికి బయాలజికల్ సైన్స్ ఇంగ్లీష్ ఇచ్చేసాను. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ మన దగ్గర సిద్ధంగా ఉంది, ఫిజిక్స్ సోషల్ కూడా సిద్ధంగా ఉన్నదండి. So 1 by 1 by 1 నేను అన్నీ అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తుంటా, ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఇచ్చేస్తాను. ఓకేనా? అలాగే ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా కాకతీయ యూనివర్సిటీ కూడా నేను చేస్తాను. ఒకరోజు లైవ్ పెట్టేసి మీరు అడిగితే కనుక వెంట వెంటనే చెప్తాను, ఏ కాలేజీలో సీట్ వచ్చిందో తెలుసుకోవాలంటే కూడా వెంట వెంటనే చెప్పే ప్రయత్నం నేను చేస్తుంటాను. ఓకేనా? Right, thank you. సరే, మరి నా అవసరం మీకు ఉన్నదో లేదో, మీ అవసరం నాకు ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ నా అవసరం మీకు ఉందనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లేదు అంటే అది మీ ఇష్టం. ఓకేనా? మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఏమీ అడగను. నీకు అవసరం ఉండి నేను చేసిన పని నీకు నచ్చిందంటే ఇదే నువ్వు నా ఇంట వింటావు. ఇప్పుడు b.ed చేస్తున్నావు, చేయగానే నీకు ఉద్యోగం ఓడిస్తాడు, రేపు మళ్ళీ నువ్వు ఇంకా డెప్త్గా ప్రిపేర్ అవ్వాలి. అలా ప్రిపేర్ అయినప్పుడు నా అవసరం నీకు ఉంటుందని మాత్రం నువ్వు గుర్తుంచుకో. ఓకేనా? Thank you and all the best.